బిల్వపత్రం విశిష్టత. శివుడికి మారేడంటే ఎందుకు అంత ప్రీతి? మారేడు చెట్టు కింద పేదవాడు ఆ ఒక్క పని చేస్తే ధనవంతుడవుతాడంట. మారడు మారడాకు గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో చెట్టును దైవంగా పూజిస్తాం. కొన్ని వృక్షాలు దేవతా వృక్షాలుగా కీర్తించబడుతున్నాయి. ఇలా దేవతా వృక్షాలుగా కీర్తించబడ్డ వాటిలో మారేడు చెట్టు ఎంతో ప్రాముఖ్యం కలిగినది. మారేడు చెట్టును సంస్కృతంలో బిల్వవృక్షం అంటారు. బిల్వవృక్షం శివునికి అత్యంత ప్రీతికరమైనది. అందుకే మారేడు దళాలతో శివయ్యను పూజిస్తాం. బిల్వపత్రంలోని మూడు ఆకులు శివుని మూడు కండ్లకు ప్రతీకగా చెబుతాము. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది మారేడు దళం. చిన్న మారేడు దళంతో పూజ చేస్తే కష్టాలు కడతేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. లక్ష్మీదేవి తన కుడి చేతితో మారేడు చెట్టును సృష్టించిందంట. అందుకే మారేడు వృక్షాన్ని శ్రీ వృక్షమని, మారేడు కాయలను శ్రీఫలాలని అంటారు. మారేడు చెట్టు ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుందనేది చాలామంది భక్తుల విశ్వాసము. మన పురాణాల్లో చెప్పబడ్డ ఐదు లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం కూడా ఒకటి. పువ్వులు పూయకుండానే కాయలు కా కాయడం మారేడు విశిష్టత. అందుకే దీన్ని వనస్పతి అని కూడా అంటారు. రుద్రుడు ముక్కంటి అయిన పరమశివుడు మారేడు దళాలంటే అమితమైన ఇష్టం. మహాశివరాత్రి పండుగ నాడు తెలుసో తెలియకో ఒక దళాన్ని శివలింగం మీదకు విసిరినందుకే చాలామంది భక్తులకు ఆ జన్మలోని పాపాలన్నీ తొలగిపోయి ఉత్తర జ ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి. కేవలం ఈ విధంగా మారేడు దళాలను శివలింగానికి అర్పించి పుణ్యం పొందిన భక్తులు చాలామంది ఉన్నారని పురాణాలు తెలుపుతున్నాయి. ప్రతిరోజు శివాలయాల్లో బిల్వర్చనలు అనగా మారేడు దళాలతో అర్చనలు, పండగలప్పుడు లక్ష బిల్వర్చనలు భక్తులు జరుపుతుంటారు. అలనాడు భక్త కన్నప్ప మారేడు దళాలతో శివుణ్ణి పూజించి మోక్షప్రాప్తి పొందాడు. ఇలా చేయడమంతా శివపురాణంలో మారేడు విశిష్టకు ప్రతీకగా కనిపిస్తుంది. సాహిత్యంలో చాలా చోట్ల ఈ వృక్ష మహిమ గురించి తెలిసి సాహిత్యవేత్తలు చాలా తక్కువ చక్కగా వర్ణించారు. శివపురాణం విద్యేశ్వర సంహిత సాధ్య సాధన ఖండం ఇరవై రెండో అధ్యాయం వివరణలో మారడు విశిష్టత, శివభక్తుల్లో ఉన్న ప్రకృ ప్రవృత్తి నివృత్తి పరుల భక్తి విశేషాలు కూడా స సవిరంగా కనిపిస్తాయి. శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాల్లో కాలము హస్తి శివ పూజల్లో బిల్వపత్రాలు అలంకరించి మోక్షప్రాప్తి పొందాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్ర చ త్రి త్రియాయుధం త్రిజన్మ పాప సంహరం ఏకబిల్వం శివార్పణం. ఈ శ్లోకం శివస్తుతిలో బహు బహుళ ప్రాచుర్యం పొందింది. శివపురాణంలో బిల్వపత్రము విశిష్టత ఉన్న విశిష్టత వివరించబడి ఉన్నది. పరమ పవిత్రమైన ఈ బిల్వపత్రంతో శివుణ్ణి పూజించడం వల్ల కలిగే ఫలితం చాలా గొప్పది. బిల్వపత్రం లేదా మారేడుదళం ఆకులు ఎండినా కూడా పూజకు ఉపయోగిస్తారు. కోటి ఏనుగుల దాన దాన ఫలం, నూరు యజ్ఞాల యజ్ఞాల ఫలం, కోటి కన్యాదానాల వల్ల కలిగే ఫలం ఈ బిల్వపత్రం శివుడు శివ పూజకు సమర్పించడం వల్ల మనకు సదరు ఫలం సిద్ధిస్తుందని శాస్త్రవేత్తలు, పురాణాలు తెలియజేస్తున్నారు. అఖండ విల్ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యతి సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. సకల పాపాల నివారణకు ఈ బిల్వపత్రం ఒకటి చాలు అని చెప్తుంది శివపురాణం. ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో కలిసి భూలోకంలో నవవిహారం చేస్తుండగా అక్కడున్న వృక్షాల్లో మారడి వృక్షం పార్వతీదేవికి కనిపించిందంట. ఆ చెట్టు ఆకులు వింతగా కనిపించాయంట. ఆ ఆకుల్ని పార్వతీదేవి చేతుల్లో తీసుకోగానే ఆ ఆకు నమస్కారం చేస్తూ, అమ్మ పార్వతీదేవి, నా జన్మ తరించింది నీ స్పర్శతో అంతటా, ఆ అందుకు బదులుగా ఏమైనా వరం కోరుకో అని పార్వతీదేవిని అడిగిందంట. అందుకు బిల్వపత్రం, నేను ఆకుగా పుట్టాను, ఆకుగా పెరిగాను, ఈ జన్మను స్వార్థకమయ్యేలా చూడు తల్లి అని వేడుకుందంట. అందుకు పార్వతీదేవి సరేనని వరం ప్రసాదించిందంట. అప్పటి నుండి శివస్తుతి, శివారాధన పూజకు తప్పనిసరి అయింది బిల్వపత్రం. పార్వతి ప్రసా ప్రసాదించిన వరం సార్థకమైంది. కైలాసనాథుడు ఎక్కువగా ఇష్టపడే వృక్షం మారడు వృక్షం. సకల శుభాలు ఇచ్చే మారడు వృక్షం పరమశివునికి ప్రీతికరమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో నిత్యం శివపూజ చేయాలని సూచిస్తారు. ఇలా చేస్తే పుణ్యఫలం, జన్మధన్యం. మారడి చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలందరూ పూజిస్తారు. ఈ సమస్త సృష్టిలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు ఎన్ని ఉన్నాయో అవి అన్నీ ఈ చెట్టు పాదులో ఉంటాయి. మారడి చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహేశ్వరుని పూజించడం ఎంత పుణ్యప్రదం. ఆ వృక్షం మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత గొప్ప పుణ్యం లభిస్తుందని నమ్మకం. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాలలో కొన్ని చోట్ల చెప్పడం జరిగింది. ఆ వృక్షం కుదురు ఎంత గొప్పదో, ఆ చెట్టు నీటి నీటితో తడిపి తడిసి ఉన్నప్పుడు నీలకంఠుడు చూస్తే ఆయనకెంత ఆనందం కలుగుతుందో. మరి ఆ నీలకంఠుడి అనుగ్రహం పొందాలంటే మారడు వృక్షం మొదలును ప్రతిరోజు నీటితో తడిపితే సరిపోతుంది. సుగంధ పుష్పాలతో దాన్ని పూజించిన వారు శివ శివలోక అర్హతను పొందుతారు. ఆ భక్తుల ఇంట సౌభాగ్యం, సంతానం వర్ధిల్లుతూ ఉంటుంది. వృక్షం కింద ఒక్కొక్కరికి భో ఒక్కొక్కరికి భోజనం పెట్టిన, మారడి చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలను పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అంత్యంలో మహేశ్వరుడితో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగుళ్లతో ఉన్న మారడి కొమ్మను ముట్టుకోవడము, పూజించడం లాంటివి పాప విముక్తికి దోహదకారులు. అంతటి పవిత్రమైన మారడి చెట్టు కింద ఒక భక్తుడికి భోజనం పెట్టిన కోటి కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఆ వృక్షం కింద ఆవు పాలు, స్వచ్ఛమైన నెయ్యితో వండిన పరమన్నాన్ని శివభక్తుడికి పెడితే అది మొదలు ఇంకా ఎన్నటి ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పెట్టిన వాడికి దరిద్రం అనేది ఉండదు. శివుడికి పూజించిన ఆ మారడి దళాన్ని పొందిన వారు మహాపుణ్యాత్ములు పుణ్యాత్ముడవుతాడని ప్రతిది. శివ ప్రసాదంతో పత్రము, ఫలము, పుష్పము, జలం లాంటివన్నీ సాలగ్రామ స్పర్శ, శివలింగ స్పర్శ వల్ల అవి ఎంతో పవిత్రతను సంచరించుకుంటున్నాయి.
భిక్షాటనతో లభించిన ఆహారమే నైవేద్యంగా శివుణ్ణి పూజించే వారిలో ప్రధానంగా రెండు రకాల వారుంటారు. ఆ ఇద్దరికి ఆ మారేడు దళాలు శివలింగం అంత విలువైనవే. ప్రకృతి నివృత్తి అనే రెండు రకాల భక్తి మార్గంలో శివభక్తులు నిత్యం పూజ చేస్తుంటారు. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించే వారు శివలింగ పీఠాన్ని పూజిస్తారు. శివలింగానికి పూజ చేసిన వాళ్ళకి సర్వదేవతలను పూజించినంత ఫలం లభిస్తుంది. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించిన భక్తులు అభిషేకం చేసి నాణ్యమైన బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తుంటారు. శివుడికి పూజ చేసిన అనంతరం ఆ శివలింగాన్ని శుభ్రపరిచి సం సంపుటిలో పెట్టి పవిత్రమైన ప్రదేశంలో భద్రపరుస్తుంటారు. ఇక నివృత్తి మార్గంలో నడిచే భక్తులు చేతిలోనే శివలింగాన్ని ఉంచుకొని పూజించి భిక్షాటనతో లభించిన ఆహారాన్ని ప్రసాదంగా పెడతారు. మారేడులోని ఔషధీయ గుణాలు కూడా ఉన్నాయి. ఓంకారాన్ని సూక్ష్మలింగంగా భావించి ఉపాసించడం నివృత్తిలో పర నివృత్తి పరులలో కనిపించే మరో ప్రత్యేకత. వారు శివలింగాన్ని విభూతితో పూజించడం, దానినే నైవేద్యంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే పూజ అయిన తర్వాత శివలింగాన్ని సర్వదా తల తల మీదనే ధరిస్తూ ఉంటారు. ఈ అధ్యయనంలో మారేడు వృక్షము మహిమ, శివభక్తులోని ప్రవృత్తి నివృత్తి అనే మార్గాలను అనుసరించే వారి గురించి వివరిస్తుంది, కనిపిస్తుంది. మారేడు చెట్టు ఇంతటి పవిత్రతను కలిగి ఉండడానికి ఆ చెట్టు పత్రాలు, బేరడు మిగతా భాగాల్లో ఔషధ గుణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు విశ్లేషించి నేటి ప్రజలకు చెబుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చిన్న మారేడు దళాన్ని అర్ధనారీశ్వరుడికి సమర్పించి ఆయన అనుగ్రహాన్ని పొందండి. మారేడు చెట్టు కింద పేదవాడు ఆ ఒక్క పని చేస్తే ధనవంతుడు అవుతాడట. ఇప్పుడు తెలుసుకుందాం. ముళ్ళ చెట్లను ఇంట్లో పెంచుకుంటే శత్రుబాధలు ఎక్కువవుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. కానీ ఈ దేవత వృక్షానికి అటువంటి పట్టింపు ఏమీ లేదు. ఇంటి ఆవరణలోని ఖాళీ ప్రదేశంలో తూర్పు, దక్షిణ దిక్కులలో మారేడు చెట్టును పెంచుకోవచ్చు. అయితే ఈ చెట్టు కింద ఈ పరిహారం చేసినట్లయితే కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడట. ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందట. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంతకీ ఆ పరిహారం ఏమిటంటే, చెట్టు మొదట్లో శుభ్రం చేసి మొదలుకు పసుపు అలంకరించి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోటి మంది దేవతలకు ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం లభిస్తుందట. అదేవిధంగా ఆ చెట్టు కింద పీట వేసి ఒక యోగ్యుడికి భోజనం పెడితే కోటి మంది దేవతలకు పూజ చేసిన పుణ్యం దక్కుతుందట. ఇలా మారేడు వృక్షాన్ని పూజించే పూజించే ఇంట్లో లక్ష్మీదేవి లక్ష్మీదేవి కొలువై ఉంటుందంట. దాంతో కటిక పేదవాడు కూడా క్రమక్రమంగా ధనవంతుడు అవుతాడట. కాగా మారేడు దళాలతో శివుడికి పూజ చేసేటప్పుడు ఈ ఈ నేలను తీయాల్సిన అవసరం లేదు. ఈ నేలను పట్టుకొని శివార్చన చేస్తారు. అందుకే మారేడు దళాలను ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదు. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయట. బుధ శనివారాల్లో మాత్రమే మారేడు పత్రాలను కొయ్యాలట. చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కూడా బిల్వాలను కొయ్యకూడదట. సంధ్యా సమయము, రాత్రి వేళల్లో, శివరాత్రి రోజు కూడా మారేడు పత్రాలను కొయ్యవద్దని చెబుతున్నారు.